Hi friends,
Hi friends,
Hi friends,
welcome back to my YouTube channel
hi YouTube channel
welcome to my YouTube channel Rojas
Rojas kitchen
chicken
Kitchen
and vlogs.
and
Andhra.
Friends, మేము ఈరోజు
Friends, ఈరోజు మేము
ఈరోజు
చేపల కూర తయారు చేస్తున్నాము
చేపలు కూడా చేస్తున్నాం ఫ్రెండ్స్.
తయారు చేస్తున్నాము.
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చేసింది ఫ్రెండ్స్.
టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఒక హాఫ్ కిలో చేపలు తీసుకున్నా ఫ్రెండ్స్. తీసుకొని ఇలా శుభ్రంగా ఇలా కడిగేసా ఫ్రెండ్స్. ఇలా కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. తర్వాత నేను ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మూడు టేబుల్ స్పూను కారము, రెండు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, ఒక వంద గ్రాములు చింతపండు ఫ్రెండ్స్. తయారీ విధానం ఫ్రెండ్స్: గరం మసాలా, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము అవన్నీ వేసి ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇలా కలుపు కలిపేయాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా కలుపుకుంటే టేస్టీ వచ్చింది ఫ్రెండ్స్. ముక్క బాగా పట్టి టేస్టీ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం చూడు ఎలా కలిపాను. స్టవ్ వెలిగించాను ఫ్రెండ్స్. తర్వాత బాండి పెట్టాను. బాండి వేడెక్కిన తర్వాత నూనె పోసుకున్నా ఫ్రెండ్స్. నూనె కూడా వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా ఇలా ఒక టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ వేగినాయి ఫ్రెండ్స్, ఎర్రగా వేగినాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకుని ఇలా ఒకసారి ఇలా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. తర్వాత చేపలు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా వేస్తున్నా ఫ్రెండ్స్. చేపలు మొత్తం ఇలా వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చింతపండు పులుసు పోయాలి. చింతపండు పులుసు పోయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మూత తీసాను ఫ్రెండ్స్. మూత తీసి ఆ బా ఆ బాండీని ఒక్కసారి ఇలా కల కలిపేయాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మాడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చింతపండు పులుసు పోస్తున్నా ఫ్రెండ్స్. ఇలా పులుసు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పోసుకోవాలి.
ఫ్రెండ్స్. ఇలా ముక్కకి సరిపడ్డా పులుసు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా మూత తీసుకున్నాను. తర్వాత మూత తీసుకున్న తర్వాత ఇలా ఎలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపేయాలి ఫ్రెండ్స్. తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక మూడు టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి ఇలా వేసుకోవాలి బాస్. ఇలా వేసి మొత్తం ఇలా మళ్ళీ ఇలా కలిపేయాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే కలిపేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసి తీసు చూడంగానే మనకి చేపల పులుసు చేపల పులుసు రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ చేపల పులుసు రెడీ అయింది. గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా గ్రా గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దించేస్తా ఫ్రెండ్స్. ఇది అన్నంలోకి, రాగి సంగటిలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చేపల కూర అయిపోయింది ఫ్రెండ్స్.
చేపల కూర అయిపోయింది, సూపర్
ఇలా
అయిపోయింది.
ఉంది. తింటే మీరు కూడా ట్రై చేయండి.
సూపర్.
ఇలా
మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం
ఏ మైండ్ మైండ్ కోసం
కోసం మా
మా YouTube channel
యూట్యూబ్ channel
యూట్యూబ్ ఛానల్లో rose
Rojas kitchen
kitchen
kitchen unlock.
and vlogs
online life
subscribe చేయండి, లైక్ చేయండి,
Bye bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి,
లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి.
షేర్ చేయండి,
చేయండి.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి
మే మీరు ఒకసారి ట్రై చేసి
ట్రై చేయండి,
ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉందో
కామెంట్ చేయండి.
Bye bye friends.
Bye
Okay,
Bye bye.
bye.
bye bye.